ఎవరు? హే మహేష్, ఇక్కడి నుంచి చేస్తున్నావు? వచ్చలేదా? పద. అటేం చూస్తున్నావు?
రే మహేష్,
ఎవరో తలుపు కొడుతున్నారు. రే మహేష్, ఎక్కడికి వెళ్ళావురా?
మహేష్ ఎక్కడికి వెళ్ళావరా? ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని చెప్పానా? రా రా.
మీ ఇంటికి వచ్చాడా?
మా ఇంటికి వచ్చి తలుపు తట్టాడు సార్.
తలుపు తట్టాడా? Anyway thanks Siddharth.
It's okay.
మావయ్య, మమ్మల్ని అందరినీ రోడ్డు దాటిస్తావా?
ఎందుకు? నువ్వే కదా అందరినీ తీసుకెళ్తావు.
ఎందుకు పాప ఆగిపోయావు? ఎందుకు బుజ్జి అంత తొందర?
అన్నా అన్నా, నా బ్యాగ్ లాగొద్దు, వదిలేయన్నా.
వదిలేయండి బాబు, మీ పేదవాళ్ళని బాబు.
అన్నా అన్నా, నా బ్యాగ్ లాగొద్దు.
అయ్యో బాబు వదలండి. పాప నీకేం కాలేదు కమ్మా,
రేయ్, చిల్లరంత ఉందిరా?
ఒక హాఫ్ క్వార్టర్ వస్తుంది.
వదిలేయండి అమ్మా.
వెళ్ళిపోయినాడు మళ్ళీ వచ్చాడేంట్రా?
బాగా పాపకిచ్చేయండి.
ఏంది హీరోయిజమా?
అన్నా ఇది పట్టుకో.
రే మావా, రే మావా, త్వరగా రారా.
పోవే, నిన్నెవరు ఆపుతున్నారు? పో.
మిమ్మల్ని ఎవరు అడగడానికి లేరన్న ధైర్యంతోనే ఇలా మాట్లాడుతున్నారు.
ఎవరు అడుగుతారే? ఎవరున్నారు? ఏయ్, ఏం చేస్తున్నావు? మూసుకుని పోరా.
ఏమండి, ఆయన ఎందుకు?
ఆయన ఎవడెవడు?
అయ్యో నాకు తెలియదండి.
నన్ను ఆయన అంటున్నావు, పక్కింటి ఆయన అంటున్నావు.
మహేష్, ఎంతసేపు నువ్వు ఒక్కడే ఆడుకుంటావు? పద వెళదాం.
ఏంటి సిద్ధార్థ్?
మాధవ్ గారు ఓపెనర్ ఇస్తారా?
ఓపెనరా?
ప్లీజ్.
ఈ ఇల్లు ఎప్పుడు కొన్నారా?
మూడేళ్ళైంది. ఏ
కాదు, మీరు ఇక్కడికి రాకముందు ఎవరైనా ఈ ఇంట్లో ఆత్మ హత్య చేసుకున్నారా?
ఇది కొత్తరా, మేమే ఫస్ట్ వచ్చాం.
కోరికలు తీరకుండా ఆత్మ హత్య చేసుకుంటే వాళ్ళు దయ్యాలుగా.
నేను ధైర్యంగా ఉండడానికి నిన్ను రమ్మంటే
నాకు భయంగా ఉందిరా.
నేను నీ పక్కనే ఉన్నాను కదరా, ధైర్యంగా ఉండరా.
నువ్వు ఎగ్జార్సిస్ట్ సినిమా చూసావా? అందులో దెయ్యం మెట్ల మీద తలకిందులుగా.
నోరు మూసుకొని నిద్రపోలేదా?
తొయ్యకుండా పడుకోరా.
నేను తోయలేదురా.
రే చెప్పాడు కదరా, ఎందుకురా తోస్తావు?
రే నేను ఎప్పుడు తోశాను రా?
నువ్వు తోయలేదరా?
నేను తోయలేదురా.